ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే షక్కర్ పారా రెసిపీ చాలా సింపుల్గా ఇంట్లో ఎలా చేయాలో చూపిస్తాను. స్వీట్ షాప్ స్టైల్లో విధంగానే ఈ రెసిపీ అనేది మనం ఇంట్లో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక కప్పు పంచదార తీసుకోవాలి. అదే కప్పుతో పాలు తీసుకోవాలి. అరకప్పు నెయ్యి తీసుకోవాలి. పాల ప్లేస్లో వాటర్ అయినా తీసుకోవచ్చండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కెర మొత్తము కూడా కరిగిపోవాలి. ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను, కొద్దిగా సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా, ఇదంతా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. దీనికి నాలుగు కప్పుల మైదా పిండి పడుతుంది. మీకు షుగర్ ఎక్కువ కావాలంటే కాస్త షుగర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, షక్కర్పార రెసిపీ పర్ఫెక్ట్గా చేయకపోతే నూనె బాగా పీల్చుతాయండి. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి చపాతీ పిండి ఎలా వస్తుందో అదే విధంగా దీన్ని కలుపుకొని పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. షక్కర్పార గుల్లగా రావాలి అంటే పిండి కలిపేటప్పుడే ఉంటుంది. దీన్ని గట్టిగా కలపకూడదు. గట్టిగా కలిపినట్టయితే ఇందులో ఉండే ఎయిర్ గ్యాప్స్ అంతా కూడా పోతాయి. కాబట్టి చాలా మృదువుగా దీన్ని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఈ టిప్ని మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా కలిపిన ఈ పిండిని పావు గంట తర్వాత తీసి చపాతీలాగా తాల్చుకోవాలి. షక్కర్పార పొరలు పొరలుగా రావాలంటే ఇలా చేయాలి. ముందుగా దీన్ని చపాతీలాగా చేసి దానిపైన కొద్దిగా నెయ్యి వేసి మొత్తం చపాతీ నిండా అప్లై చేసి పొడి పిండి చల్లి మడత రొట్టె ఎలా చేస్తామో అదే విధంగా దీన్ని చేసుకోవాలండి. ఇలా చేసిన దీన్ని మరీ పల్చగా కాకుండా కాస్త మందంగా ఉండే విధంగా చపాతీ తాల్చుకొని మనకి నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్వీట్ షాప్లో కొనే షక్కర్పార పొరలు పొరలుగా ఉంటుంది. మనం ఇంట్లో ట్రై చేస్తే అలా రాదు అని కొంతమంది అనుకుంటారు కదండి, దానికి కారణమైతే ఇదే. తప్పనిసరిగా ఈ విధంగా మడత రొట్టెలాగా చేసుకుని చపాతీలాగా తాల్చి ముక్కలుగా కట్ చేసుకొని కాల్చి చూడండి, చక్కగా పొరలు అనేవి వస్తాయి. ఇలా చపాతీ తాల్చిన తర్వాత సైడ్లంతా కూడా తీసేసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన ఈ ముక్కల్ని డైరెక్ట్గా వేడి నూనెలో వేయకూడదు ఫ్రెండ్స్, ఇది మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. ముందుగా బాండీలో ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ బంద్ చేసి తర్వాత ఈ ముక్కల్ని అందులోకి వేసి ఐదు నిమిషాలు వాటిని వదిలేయాలి. అలా చేయడం వల్ల ఇది ఆయిల్ పీల్చి మొత్తం కూడా లేయర్లు అనేవి బయటికి వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి వీటిని వేపుకోవాలి. ఇలా చేయడం వల్ల షక్కర్పార చాలా గుల్లగా వస్తుందండి. నూనె కూడా అంతగా ఏమీ పీల్చదు. ఫ్రెండ్స్, ఈ విధానంతో మీరు కూడా ఒకసారి షక్కర్పార ట్రై చేయండి. టేస్ట్ మీకు నచ్చినట్టయితే కామెంట్లో తెలియచేయండి. చాలామంది అంటారండి గుల్లగా రావు, గట్టిగా వస్తాయి షక్కర్పార అని. ఈ చిన్న చిన్న టిప్స్ ఉపయోగించి ఈసారి మీరు ట్రై చేయండి. స్వీట్ షాప్లో ఉండే విధంగా షక్కర్పారని మనం మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.